నమస్కారం డాక్టర్ గారు.
నమస్కారం అండి.
డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో సాత్విక్ మూమెంట్, సాత్విక్ ఫుడ్ ఇలాంటివన్నీ పదాలు బాగా ఎక్కువ వినిపిస్తున్నాయి.
అవునమ్మా,
ఇప్పుడు మనకు మాంసాహారం తెలుసు, శాకాహారం తెలుసు. శాకాహారం అంటేనే సాత్విక ఆహారం అంటారా, లేకపోతే రెండింటికి తేడా ఉందా?
చాలామంది శాకాహారమే సాత్విక ఆహారం అనుకుంటారు.
అవును,
మాంసాహారం సాత్వికం కాదని అందరికీ తెలుసు.
తెలుసు. అవును.
శాకాహారులందరూ సాత్వికంగా ఉన్నారా? లేరు. ఎందుకు లేరంటే శాకాహారులు ఉన్నారు కానీ సాత్విక ఆహారులు లేరు.
ఓకే,
అందరూ శాకాహారం తింటున్నారు. చాలామంది వేగాన్ డైట్ తినేవాళ్ళు, కొంతమంది ఆధ్యాత్మిక మార్గాలు ఫాలో అయ్యేవాళ్ళు, గురువులు, స్వాములు, యోగా, మెడిటేషన్ ఇట్లాంటి వెళ్ళే వాళ్ళందరూ శాకాహారాలు తింటున్నారు.
తింటున్నారు. అవును. ఇలా రకరకాల డైట్స్ ఉన్నాయి. అవును.
కొంతమంది ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని మాంసాహారులు శాకాహారులుగా కన్వర్ట్ అవుతున్నారు. కానీ సాత్విక ఆహారులుగా ఎవరో కన్వర్ట్ అవ్వట్లే.
ఓకే.
అందుకని సాత్విక ఆహారం వేరు, శాకాహారం వేరు.
అసలు సాత్వికులుగా ఉండడం అంటే ఏమిటండి?
సహజంగా సాత్విక గుణాలు అనేవి ఉంటే పిల్లల్ని తిట్టడం, కొట్టడం, పిల్లల మీద వాళ్ళ తప్పు చేసినా అల్లరి చేస్తున్నా అసలు ఇరిటేషన్ కూడా మనసులోకి రాదండి.
ఓకే.
ఆ సాత్విక భావన అంటే ఇరిటేషన్ ఉండదు. ఎదుటి వాళ్ళలో ఏదైనా తప్పు కనపడ్డా తప్పు చేయొచ్చు, కానీ దాన్ని మార్చడానికి వీళ్ళ ప్రయత్నం చేస్తారు తప్ప వాడికి పనిష్మెంట్ లాగా పనిష్మెంట్ మార్పు కారణం కాదు. ఇరిటేషన్ ఉన్నప్పుడు తప్పు దొరికిందనుకోండి, నాకే దొరికింది చూడు నిన్నేం చేస్తాను అన్నట్టుగా అధికారం ఉందని పనిష్మెంట్ లాగా అందిస్తాం.
అవును.
అదే సాత్వికంగా ఉంటే అయ్యో అతను తప్పు చేసినందువల్ల ఎంత బాధపడుతున్నాడో, అతనిలో మార్పు రాకపోతే మళ్ళా తప్పు చేస్తాడు, దాని నుంచి మార్పు తీసుకొస్తే రియలైజేషన్ బాగుంటుంది, అతని జీవితం బాగుంటుందని సాత్విక భావన.
అంటే ఎప్పుడూ శాంతంగా ఉండడం, అన్నిటినీ కూడా పాజిటివ్గా చూడటం.
ఓర్పుగా, శాంతంగా, కూల్గా, ఇరిటేషన్స్ లేకుండా ప్రశాంతంగా, నిర్మలంగా, ఇన్ని పదాలు వాడతాం కదా, ఇవన్నీ సాత్విక మనస్కుల యొక్క లక్షణాలు.
అవును. లక్షణాలు. అయితే ఈ లక్షణాలకి సాత్వికమైన ఆహారానికి ఏ రిలేషన్ ఉందో నేను తర్వాత అడుగుతాను. దానికంటే ముందు ఒకసారి ప్రేక్షకులకి శాకాహారానికి సాత్వికాహారానికి ఉన్న తేడా.
ముందుగా ఆలోచిస్తే మదర్ నేచర్ ఇచ్చిన ఆహారాలన్నీ సాత్వికమే. మదర్ నేచర్ ఇచ్చిన వృక్ష సంపదలు ఉన్నాయి కదా, ఇవన్నీ సాత్వికాలే.
అవును. అంటే మనం చేయి పెట్టనంత వరకు అన్ని సాత్విక ఆహారాలు అంటారు.
సాత్వికాలే అంటే పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, దుంపలు, గింజలు, విత్తనాలు, ధాన్యాలు, ఇవన్నీ సాత్వికాలే. పప్పులు అలా ఇచ్చింది ఇచ్చినట్టు తింటే అది సాత్వికమే.
ఓకే.
అందుకని దేవుడి దగ్గర ఇట్లాంటివే పెడతారు, ఇలాంటి వాటిని నలుగురికి పంచుతారు. అంటే సాత్వికాన్ని పంచటం మన సాంప్రదాయం.
అవును.
కానీ ఈ మధ్య మనం మనకి ఇష్టమైన వాటిని దేవుడి దగ్గర ప్రసాదాలుగా పెట్టి ఆరగించడం మొదలుపెట్టాం. అతిగా వండినవి సాత్వికం కాదు, అతిగా నిలవ చేసినవి సాత్వికం కాదు.
ఓకే.
అంటే ఈ రోజు వండుకున్న నాలుగు రోజులు పిండ్లు ఫ్రిడ్జ్లో పెట్టి సాంబార్ ఇయ్యాలి ఐదారు రోజులు, ఇది సాత్వికం కాదు. అతిగా దాహాన్ని పుట్టించేవి, అతిగా మంటను పుట్టించేవి, అతిగా మత్తును కలిగించేవి, ఇవేవి సాత్వికం కాదంటారు. ఇప్పుడు పూరి శాకాహారం కానీ సాత్వికం కాదు.
అవును. అవును.
దేవుడి దగ్గర పెట్టే గారె సాత్వికం కాదు.
కాదు.
అవును.
శాకాహారం అది. రెండు వందల అరవై డిగ్రీలు వేడికి గురైన గారి సాత్వికం ఎట్లా అవుతుందండి?
కానీ అదే దేవుడి దగ్గర పెట్టే కొబ్బరికాయ కానీ లేదంటే అరటిపండు కానీ పండు కానీ సాత్విక ఆహారం.
ఖర్జూరాలు, కిస్మిస్లు అన్నీ పెడతాం కదా దేవుడి దగ్గర మనం.
అవును, సాత్విక ఆహారం.
ఇలాంటివన్నీ సాత్విక. ఇవన్నీ ఏనాడో ఋషులు, అందుకనే ఇలాంటివేవి వాళ్ళు తినకుండా అడవిలో దొరికే పండ్లు, గింజలు, దుంపలు ఇలాంటి వాటిని తిన్నారు. అందుకనే ఋషులు కాస్త కర్మేంద్రియాల్ని జ్ఞానేంద్రియాల్ని అదుపులో పెట్టుకోవడానికి ఆహారాన్ని అదుపు ముందు చేశారు.
అదుపులో ఉంచుకోగలిగారు. ఓకే.
ఏ సాత్విక ఆహారం తింటే సాత్విక గుణాలు వచ్చి రజస్సు తమస్సు మనలో ఉన్నది పోతుందో దాన్ని తిని ప్రాక్టికల్గా వాళ్ళు ఎక్స్పీరియన్స్ ద్వారా పొందారనమాట.
ఓకే. మరి ఇప్పుడు మీరు రజోగుణం తమో గుణం గురించి చెప్పారు కాబట్టి ఖచ్చితంగా అడగాల్సిందే ఈ ప్రశ్న. మనం తీసుకునే ఆహారానికి మన ఎమోషన్స్కి లేదంటే మన బ్రెయిన్కి ఎటువంటి సంబంధం ఉంటుందంటారు?
ఈ మధ్య సైంటిఫిక్గా రుజువైన విషయాలు ఏంటంటే, ఏనాడో మన పెద్దలు చెప్పిన మాట ఇప్పుడు ప్రూవ్ చేశారు రెండు మూడు వేల సంవత్సరాల నాడు. సర్వే రోగ మలావశ అంటారు. సర్వరోగాలు మలం లేకపోతే ప్రేగుల నుంచే పుడుతున్నాయి అంటారు. ఇది ఆయుర్వేద శాస్త్రం కూడా చెప్పేది అది.
ఓకే. ఓకే.
ఈ మధ్య ఏం ప్రూవ్ చేశారంటే అసలు ప్రేగుల్లో బ్యాక్టీరియాలే ఎమోషన్స్కి ఎక్కువ కారణం అని చెప్పారు. అంటే anxiety, stress, depression, psychological troubles ఎక్కువ రావడానికి కూడా ప్రేగుల్లో బ్యాడ్ బ్యాక్టీరియాల కారణం అంటున్నారు ఇప్పుడు. అంటే ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు ఉంటే సెరటోనిన్ నైంటీ టూ పర్సెంట్ ప్రేగుల్లో తయారవుతుంది, డోపమిన్ ఫిఫ్టీ పర్సెంట్ పైన ప్రేగుల్లో తయారవుతుంది. అంటే రాజసిక ఆహారం, తామసిక ఆహారాలు తిన్నప్పుడు చెడ్డ సూక్ష్మజీవులు పెరుగుతాయి, మంచి తగ్గిపోతాయి. హ్యాపీ హార్మోన్స్ వీళ్ళకి ప్రొడ్యూస్ కావు, వీళ్ళకి స్ట్రెస్, టెన్షన్, యాంగ్జైటీ ఎక్కువ ఉంటుంది. సాత్విక ఆహారం తిన్నప్పుడు గుడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. హై ఫైబర్ కదా సాత్విక ఆహారం అంతా, కాబట్టి గుడ్ బ్యాక్టీరియాలు పెరిగితే గాబా, సెరటోనిన్, డోపమిన్ ఇవన్నీ ఎక్కువ ప్రేగుల్లో రిలీజ్ అవుతాయి.
అవును.
దీని ద్వారా వాళ్ళకి ఎమోషన్స్ అన్నీ కూడా చక్క కంట్రోల్గా ఉంటాయి.
ఓకే,
అందుకని ఆహారానికి మైండ్కి కరెక్ట్ జైసాన్ వైసామన్ చాలా సత్యం,
లింక్ ఉంటుంది. సో ఇప్పుడు సాత్విక ఆహారం తినే వాళ్ళకి ఖచ్చితంగా ఆరోగ్యం హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుందని చెప్పగలవా?
చాలా బాగుంటుంది. ఎందుకంటే సాత్విక్ ఫుడ్ అంటే నూనె ఉండదు, నెయ్యి ఉండదు, పంచదార ఉండదు, వైట్ పాయిజన్స్ ఉండవు కదా సాత్విక్ ఫుడ్ అంటే.
అవును.
ఇట్లా వైట్ పాయిజన్స్ మానేస్తాం. నేచర్ ఇచ్చిన పండ్లు, కూరగాయలు, జ్యూసులు, సాలడ్స్, జీవమున్న ఆహారం వండి తిన్నా హాని లేకుండా వండుకోవటం, ఆఫ్ బాయిల్ చేసుకోవటం, లేకపోతే స్టీమ్ చేసుకుని మిరియాల పొడి ఇట్లా పై పైన చల్లుకు తినేయటం, ఇట్లాంటివన్నీ తినే పదార్థాలు ఎంత ఆరోగ్యాన్ని ఇస్తాయండి.
జీవం ఉన్న ఆహారం. అవును.
ఫిజికల్ హెల్త్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది, మెంటల్ హెల్త్ ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుంది.